అరచింటూ ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, తండ్రి మన అతిథిగా వచ్చారు కనుక మనం వారిని ఆదరించాలి. ఎంత ప్రేమగా పిలిచారో అంత ఆదరము కూడా చూపాలి, నిరాదరించరాదు. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, పిల్లలైన మనకు సదా ఏ నష ఎక్కి ఉండాలి? ఒకవేళ నష ఎక్కి ఉంటే వారిని ఏమంటారు? అత్యంత ఉన్నతమైన ఆసామి ఈ పతిత ప్రపంచంలో మన అతిథిగా వచ్చారు. సదా ఈ నష ఎక్కి ఉండాలి. అయితే నెంబర్ వారుగా ఈ నష ఎక్కుతుంది. కొందరు తండ్రి వారిగా అయ్యి కూడా సంశయ బుద్ధితో వారి చేతిని వదిలి వెళ్ళిపోతే అప్పుడు వీరి భాగ్యము ఇంతేనని అంటారు. అరే చింటూ, మనం తండ్రిని పతిత ప్రపంచంలోనే పిలుస్తాము. అయితే పతిత పావనులు ఎలా ఉంటారో, ఎప్పుడు వస్తారో ఎవరికీ తెలియదు అని స్వయంగా వారే వచ్చి తెలియచేస్తున్నారు. అర్ధకల్పము సత్యత్రేత యుగాలలో ఎవరి రాజ్యం ఉండేదో అది వారికి ఎలా వచ్చిందో ఎవరికీ తెలియదు. పతిత పావనులైన తండ్రి తప్పకుండా వస్తారు. కొంతమంది వారిని పతిత పావనులు అని, కొంతమంది ముక్తిదాత అని అంటారు. స్వర్గానికి తీసుకువెళ్ళండి అని పిలుస్తారు. వారు అందరికంటే గొప్ప శ్రేష్టమైన వారు కదా. భారతీయులైన మమ్మలను శ్రేష్టంగా తయారు చేయండి అని పతిత ప్రపంచంలో వారిని పిలుస్తారు. వారి హోదా ఎంతో గొప్పది. వారికి అత్యంత పెద్ద అధికారము ఉంది. రావణ రాజ్యము ఉన్నప్పుడు వారిని పిలుస్తారు. లేకుంటే ఈ రావణ రాజ్యం నుండి విడిపించేది ఎవరు? ఈ విషయాలన్నీ వింటుంటే పిల్లలైన మనకు నష కూడా ఎంత ఎక్కి ఉండాలి. కానీ అంత నష ఎక్కడం లేదు. మద్యపాన మత్తు అందరికీ ఎక్కుతుంది, కానీ ఈ మత్తు అందరికీ ఎక్కదు. ఇందులో ధారణ చేయవలసిన విషయాలు, భాగ్యానికి సంబంధించిన విషయాలు ఉన్నాయి. కూటి కోసం ఒకరు, కోటి కోసం ఒకరు, కట్టెకాలి ఒకరు, కడుపు కాలి ఒకరు, గుడి లోపల శిల దగ్గర ఒకరు, గుడి బయట మెట్లపై ఒకరు, ఆవేశం ఆవేదనలతో ఒకరు, ఆలోచనలతో ఒకరు, మోసపోయేవాడు ఒకరు, మోసం చేసేవారు ఒకరు. ఇదే నేను చూస్తున్న లోకం. ఓం నమ శివాయ. అన్న, మనము తండ్రిని రాళ్ళు రప్పలలో ఉన్నారు అని చెప్పి ఎంతో గ్లాని చేశాము, ఎంతగానో దూషిస్తాము. అయితే ఇది కూడా కొత్త విషయమేమీ కాదు. మనము కల్పకల్పం ఇలా పతితులుగా అయ్యి తండ్రిని గ్లాని చేశాము. అలా చేసినప్పుడే నేను వస్తాను అని కూడా తండ్రి అంటారు. ఇది నా కల్పకల్పాల పాత్ర, ఇందులో మార్పులు ఉండవు. డ్రామాలో నిర్ణయించబడింది కదా. కేవలం భారతదేశంలో మాత్రమే వస్తారా? కేవలం భారతదేశం మాత్రమే స్వర్గం అవుతుందా అని మనల్ని కొందరు అడుగుతారు.
అవును, ఇది అనాది అవినాశి పాత్ర కదా అని చెప్పండి. తండ్రి ఎంత ఉన్నతాతి ఉన్నతమైన వారు. పతితులను పావనంగా చేసే తండ్రి చెప్తున్నారు, నన్ను ఈ పతిత ప్రపంచంలోనే పిలుస్తారు. నేను సదా పవిత్రుడను. నన్ను పవిత్ర ప్రపంచంలో పిలవాలి కదా, కానీ పిలవరు. పావన ప్రపంచంలో పిలిచే అవసరమే ఉండదు. పతిత ప్రపంచంలోనే మీరు వచ్చి పావనంగా చేయమని తండ్రిని పిలుస్తాము. నేను ఎంత గొప్ప అతిథిని, అర్ధకల్పం నుండి నన్ను స్మృతి చేస్తూ వచ్చారు. ఇక్కడ ఎవరైనా గొప్ప వ్యక్తిని పిలిస్తే ఎక్కువలో ఎక్కువ 1-2 సంవత్సరాలు పిలుస్తారు. ఫలానా వ్యక్తి ఈ సంవత్సరం రాకుంటే మరొక సంవత్సరంలో వస్తారు. కానీ వీరిని అర్ధకల్పం నుండి స్మృతి చేస్తూ వచ్చారు. వచ్చే పాత్ర ముందే నిర్ణయింపబడింది. ఇది ఎవరికీ తెలియదు. అరచింటూ తండ్రి చెప్తున్నారు, ఇది కేవలం 5000 సంవత్సరాల విషయమే. ఈ దేవతల రాజ్యము భారతదేశంలో ఉండేది కదా. కనుక బాబా చెప్తారు, నేను భారతదేశానికి చాలా గొప్ప అతిథిని. నన్ను అర్ధకల్పం నుండి చాలా ఆహ్వానిస్తూ వచ్చారు. దుఃఖితులుగా అయినప్పుడు ఓ పతిత పావన రండి అని నన్ను పిలుస్తారు. నేను వచ్చింది కూడా ఈ పతిత ప్రపంచంలోనే. నాకు రథం కావాలి కదా. ఆత్మ అకాలమూర్తి, ఇది దాని సింహాసనం. తండ్రి కూడా అకాలమూర్తులే. వారు వచ్చి ఈ సింహాసనంపై విరాజమానమవుతారు. ఇవి చాలా రమణీకమైన విషయాలు. ఇతరులు ఎవరైనా వింటే ఆశ్చర్యచకితులవుతారు. అప్పుడు తండ్రి చెప్తున్నారు, పిల్లలు నా మతమును అనుసరించండి. శివబాబా మతమునిస్తున్నారు అని, శివబాబా Murali నడిపిస్తున్నారు అని భావించండి. నేను కూడా వారి Murali విని ఇతరులకు వినిపిస్తాను అని ఈ బ్రహ్మ చెప్తున్నారు. వినిపించేవారైతే వారే కదా. ఇతను నెంబర్ 1 పూజ్యు నుండి మళ్ళీ నెంబర్ 1 పూజారిగా అయ్యారు. ఇప్పుడు ఇతను ఒక పురుషార్థి. పిల్లలు ఎప్పుడు మాకు శివబాబా శ్రీమతం లభించింది అని భావించాలి. ఏవైనా ఉల్టా విషయాలు వినిపించినా వారు సుల్టా అనగా చక్కదిద్దుతారు. ఈ నిశ్చయము స్థిరంగా ఉంటే శివబాబా బాధ్యునుగా ఉంటారు. మెట్లు చూస్తూ నిలబడిపోతే మేడ ఎక్కలేము. ప్రణాళికలు వేస్తూ ఉండిపోతే విజయం సాధించలేము. అడుగు ముందుకు వేసి కార్యాచరణ మొదలు పెట్టాలి. నిర్ణయం తీసుకున్నాక దారి ఎలా ఉన్నా గమ్యం చేరాల్సిందే అన్న తండ్రి చెప్తున్నారు. ఏమేం జరుగుతుందో అదంతా డ్రామాలో నిర్ణయించబడింది. నేను కూడా డ్రామా బంధనంలో బంధింపబడి ఉన్నాను. డ్రామాలో రచింపబడకుంటే ఏం చేయలేను. మాయ కూడా చాలా శక్తివంతమైనది. డ్రామాలో రాముడు రావణుడు ఇరువురి పాత్రలు ఉన్నాయి. డ్రామాలో రావణుడు చైతన్యంగా ఉంటే నేను కూడా డ్రామానుసారమే వస్తాను అని చెప్పేవాడు. ఇది సుఖ దుఃఖముల ఆట. సుఖము కొత్త ప్రపంచంలో, దుఃఖము పాత ప్రపంచంలో ఉంటుంది. కొత్త ప్రపంచంలో మనుషులు కొద్ది మంది మాత్రమే ఉంటారు. పాత ప్రపంచంలో ఎంతమంది మనుషులు ఉన్నారు?
వచ్చి పావన ప్రపంచాన్ని తయారు చేయమని పతిత పావనులైన తండ్రిని పిలుస్తాము. ఎందుకంటే పావన ప్రపంచంలో చాలా సుఖము ఉండేది, అందుకే కల్పకల్పము పిలుస్తాము. తండ్రి అందరికీ సుఖాన్ని ఇచ్చి వెళ్తారు. అరే చింటూ, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే సదా సర్వోన్నత అథారిటీ అయిన తండ్రి స్మృతిలో ఉండాలి. వినాశీ దేహాన్ని చూడక ఆత్మాభిమానులుగా అయ్యే శ్రమ చేయాలి. సత్యమైన స్మృతి చాటును ఉంచాలి. రాత్రింబవళ్ళు సేవలో తత్పరులై అపారమైన సంతోషంలో ఉండాలి. మూడు లోకాల రహస్యాన్ని అందరికీ సంతోషంగా తెలియచేయాలి. శివబాబా ఇచ్చు శ్రీమతంలో దృఢమైన నిశ్చయము ఉంచుకొని నడవాలి. ఏ విఘ్నాలు వచ్చినా భయపడరాదు. బాధ్యత శివబాబాది, అందువలన సంశయం అందరికి రాకూడదు. అన్న బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే శ్రేష్ఠ సమయం యొక్క ఆధారంతో సర్వప్రాప్తుల అధికారాన్ని అనుభవం చేసే పదమా పదం భాగ్యశాలి భవ. శ్రేష్ఠ సమయంలో జన్మించే భాగ్యశాలి పిల్లలు కల్పకృతపు టచింగ్ ఆధారంతో జన్మిస్తూనే తనదిగా అనుభవం చేస్తారు. వారు జన్మిస్తూనే ఆస్తికంతా అధికారులుగా ఉంటారు. ఎలాగైతే బీజంలో మొత్తం వృక్షం యొక్క సారమంతా ఇమిడి ఉంటుందో అలా నెంబర్ 1 వేలలోని ఆత్మలు సర్వస్వరూపాల ప్రాప్తి యొక్క ఖజానాలకు వస్తూనే అనుభవీలుగా అయిపోతారు. వారు ఎప్పుడూ నాకు సుఖము అనుభవం అవుతుంది కానీ శాంతి అనుభవం అవ్వదు, శాంతి అనుభవం అవుతుంది కానీ సుఖము శక్తి అనుభవం అవ్వవు అని అనరు. వారు సర్వ అనుభవాలతో సంపన్నంగా ఉంటారు. మీ సంపన్నత యొక్క ఛాయ ద్వారా శీతలతను అనుభవం చేయించేందుకు నిర్మలంగా మరియు నిర్మాణంగా అవ్వండి అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.